Close to nature is close to your world. Myron Homes, Cherubic Farms at Chevella, double seven double nine nine four nine one zero four.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, అలాగే నియోజకవర్గ కన్వీనర్లు అందరితో పాటు సమావేశం, రీజనల్ కోఆర్డినేటర్స్ అందరితో పాటు సమావేశం అయిన తర్వాత రేపు ఇరవై మూడో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నటువంటి జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ఏ రకంగా నిర్వహించాలి, ఏ రకంగా ప్రజల్లోకి మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి అరవై లక్షల కుటుంబాలని, హౌస్ హోల్డ్స్ని ఏ రకంగా టచ్ చేయాలి, గడిచినటువంటి నాలుగు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్ని ఏ రకంగా నిలబెట్టుకున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు తొంభై రెండు శాతం హామీలు, తొంభై రెండు శాతం కుటుంబాలకి ఈరోజు పథకాలు అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పట్టణ ప్రాంతాల్లో దాదాపు ఎనభై నాలుగు శాతం కుటుంబాలకి హామీలు అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని చేశాం. హామీల్లో దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలను అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఇంకా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఉన్నటువంటి కుటుంబాల్లో ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమున్నా సరే వాటిని పరిష్కరించేటువంటి దానికి ఒక వేదికని క్రియేట్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ జగనన్న సురక్ష కార్యక్రమాన్ని నెల రోజుల పాటు నిర్వహించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేను వేల సచివాలయాల పరిధిలో ఉన్నటువంటి ఈ కోటి అరవై లక్షల కుటుంబాలని టచ్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు ఈ పదిహేను వేల సచివాలయాల పరిధిలో సురక్ష క్యాంపుల్ని నిర్వహించి అక్కడికక్కడే సమస్యల్ని పరిష్కరించేటువంటి కార్యక్రమంతో పాటు ఈ బర్త్ సర్టిఫికేట్స్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ, మ్యూటేషన్స్ కానీ ఏవైతే లేదా స్కీమ్స్, వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించినటువంటి శాంక్షన్స్ కానీ ఒక ఇరవై రోజుల పాటు, ఒక వారం రోజుల పాటు డోర్ టు డోర్ క్యాంపెయిన్తో పాటు ఒక ఇరవై రోజుల పాటు రోజుకి ఎనిమిది వందల క్యాంపులు పైచిలకు నిర్వహిస్తూ ఇరవై రోజుల్లో ఈ పదిహేను వేల క్యాంప్స్ని కూడా పూర్తి చేసేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. రెండోది, ప్రధానంగా గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించి నిర్వహిస్తున్నటువంటి దాంట్లో చాలా చిత్తశుద్ధితో దీన్ని నిర్వహించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించి ఓవరాల్ పర్స్పెక్టివ్ని ఏ రకంగా చేస్తే రేపు పార్టీకి కానీ ఆ పోటీ చేయబోయేటువంటి అభ్యర్థులు కానీ ఉపయోగపడుతుంది అన్నటువంటి చాలా క్లియర్గా చెప్పారు. ముఖ్యంగా ప్రధానంగా చెప్పింది ఏంటంటే తొమ్మిది నెలల్లో ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం, మరో మూడు నెలల పాటు మీ తాలూకు పనితీరు చూస్తాం. అక్టోబర్ నాటికి పూర్తి స్థాయి సర్వేలన్నీ కూడా వస్తాయి. సర్వేలు వచ్చిన తర్వాత ఎవరైనా సరే వారి స్థాయికి, పార్టీ అనుకున్నటువంటి స్థాయికి వారు పనిచేయకపోతే మాత్రం ఎవరో దయచేసి ఎవరు ఏమనుకోకండి, సీట్లు మార్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే నేను పార్టీ ముఖ్యం, పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి కోట్లాది మంది కార్యకర్తలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు కానీ వారు ముఖ్యం నాకు.
మీరు ఏదైనా బాధపడినా సరే రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏదో పదవి ఎమ్మెల్సీయో లేకపోతే కార్పొరేషన్ చైర్మన్ ఏదో చేయగలుగుతాను తప్ప మీకోసం మొహమాట పడి రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, కోట్లాది మంది ప్రజల్ని నేను ఇబ్బంది పెట్టలేను. దయచేసి ఎవరైతే బాగా పనిచేసి మీ గ్రాఫ్లు పెంచుకోవాలనేటువంటి మాట ఓవరాల్గా అందరికీ చెప్పడం జరిగింది, బెస్ట్ విషెస్ చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఏదై ఏదేమైనప్పటికీ రేపు రానటువంటి తొమ్మిది నెలలు చాలా క్రూషియల్గా ఉండబోతా ఉన్నాయి. ఎవరు నిద్రపోవడానికి వీల్లేదు. ప్రతి ఒక్క గడపని టచ్ చేయాల్సినటువంటి అవసరం, ప్రతి ఒక్క కుటుంబాన్ని మనం చేసినటువంటి మంచి చెప్పాల్సినటువంటి అవసరం, వారి తాలూకా సమస్యల్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం. ఇవన్నీ కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేయాలి. మీ తాలూకా గ్రాఫ్ను కూడా ఈ పథకాల ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా చేసుకోమని చెప్పి వారు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ రకంగా అందరూ పనిచేస్తామని చెప్పి అందరూ కూడా తిరిగి వారికి చెప్పడం జరిగింది.
బస్సు యాత్ర బస్సు యాత్ర ఇవన్నీ కూడా కాపీ యాత్రలే కదా. మేము చేయకపోతేగా, మా లీడర్ చేయకపోతే కదా. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళలాగా ప్రజలతో మమేకమైన లీడర్ ఎవరు కూడా పుట్టరు. వాళ్ళలాగా క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకునే లీడర్ ఎవరు రారు. ప్రజల సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి ప్రజల గుండెల్లో చిరకాలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారాహి యాత్రలు చేసినా, బస్సు యాత్రలు చేసినా, పాదయాత్ర చేస్తున్నామని చెప్పేసి పాకుకుంట యాత్రలు చేసినా, ఎంతమంది ఎన్ని యాత్రలు చేసినా, పొర్లు దండాలు పెట్టినా, పొత్తులు పెట్టుకున్నా, పొర్లాడినా సరే ప్రజలు మాత్రం వెళ్ళని నట్టేట్లో ముంచేస్తారు, బంగాళాఖాతంలో కలిపేస్తారు. ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోవాలని చెప్తా ఉన్నారు. అంటే గడప గడపకి వెళ్ళే కార్యక్రమంలో ఎవరైనా కానీ వెనుకబడి ఉంటే మరలా మీ గేర్ని మార్చండి, స్పీడ్ పెంచండి, మీరు గెలవటమే నాకు ముఖ్యం, మీరందరూ కూడా నాతో పాటు ఉండాలి అని చెప్పేసి పదే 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 చెప్తున్న విషయాన్ని మరలా జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five, why not Kuppam, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా గెలవాల్సిందే. ఈరోజు క్షేత్రస్థాయిలో జగనన్న చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి గడపకి కూడా చేరువవుతున్న ఈ శుభతరుణంలో మరింతగా క్షుణ్ణంగా పరిశీలన చేయడం కోసం ఇంకొక కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేశారు.
ఈ కార్యక్రమంలో మరింతగా చేరువై ఇంకా ఎక్కడైనా అరకొరగా ఎక్కడైనా మిగిలిపోయి ఉంటే, నిజమైన అర్హులకి న్యాయం జరగకపోతే వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా ఒక నెల రోజుల పాటు ఒక మంచి కార్యక్రమం తీసుకోబోతా ఉన్నారు. ఇది నాకు తెలిసినంతవరకు, మనకు తెలిసినంతవరకు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఇంత క్షేత్రస్థాయిలో వెళ్ళి పేద ప్రజలకి మంచి జరగాలి, అభివృద్ధి సంక్షేమ ఫలాలన్నీ కూడా ప్రతి గడపకి చేరాలి, ఒకవేళ ఒక చేరకపోతే ఎక్కడైనా ఒక ఒకళ్ళు ఇద్దరు మిగిలిపోతే వాళ్ళకు కూడా అర్హత కల్పించాలనే ఉద్దేశంతో నిండు మనసుతో ఈరోజు పేదల పట్ల ఒక మంచి ఆలోచనతో ముందడుగు వేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకైతే బలంగా నమ్ముతా ఉన్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలుపు దిశగా ముందడుగు వేయబోతా ఉన్నాం. ఎవరైనా సరే వెనుకబడిన అంటే కొంచెం బద్దకించిన ఎమ్మెల్యేలు ఎవరైనా ఉంటే, ఒకవేళ నేను కూడా నాలాగా ఉంటే ఎవరన్నా, మేము కూడా గేరు మార్చుకుంటాం, స్పీడ్ పెంచుతాం తప్పనిసరిగా. ఒకవేళ మా గేరును కనుక మార్చుకోకుండా మేము కూడా శుద్ధ మొద్దుల్లాగుంటే, లేకపోతే తిని పడుకుంటే డెఫినెట్గా మా సర్వేలు చూస్తారు. ప్రజల్లో మాకు కన మంచి ఆదరణ లేకపోతే డెఫినెట్గా మా సీట్లు మార్చడం ఖాయం. దీనికి అందరం కూడా డిసైడ్ అయిపోయాం. ఎవరెవరో తిరగలేదనేది మా మనసాక్షికి తెలుసు, మాకు తెలుసు. ఎమ్మెల్యేలు మేము ఎవరి వెళ్ళలేకపోయాం, గడప గడప చేయలేకపోయిన ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళ పనితీరు మార్చుకోవడానికి ఇంకొక అవకాశం ఉంది. అక్టోబర్ వరకు కూడా చక్కగా చేయమని చెప్పారు. ఆ తర్వాత సర్వేలు జరుగుతాయి. ఆ సర్వేల్లో కన్నా ప్రజల నుంచి మాకు మన్నన లేకపోతే తిరగని ఎమ్మెల్యేలు, ప్రజల్లో మద్దతు లేని ఎమ్మెల్యేలు డెఫినెట్గా సీట్లు అంటే వాళ్ళనేమి పార్టీ బాధ పెట్టడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు బాధ పెట్టడం కాదు. అధికారంలో ఉంటేనే ఎవరైనా కానీ వాళ్ళకి న్యాయం చేస్తాం అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. తప్పనిసరిగా గెలుపే గెలుపు గుర్రాలనే రేపు ఎన్నికల్లో దించే కార్యక్రమం ఉంటుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, మా పార్టీ నిర్ణయం.